హాయ్ అండి, నమస్తే. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. పాప బర్త్డే ఉందని చెప్పాను కదండి, దానికి రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి అయితే మేము షాప్కి వెళ్ళామండి. నేను వీడియోస్ అయితే తీయట్లేదు, ఎందుకంటే నేను ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశాను కదా, కొంతమంది ఏమనుకుంటారని భయం అంతే. అయితే ఆ గిఫ్ట్స్లో మాకు నచ్చిందండి. ఇక టూ గ్లాసెస్ కింద వచ్చి ఇవి తాగ టీ తాగడానికి కానీ ఏమన్నా పాలు తాగడానికి పిల్లలకి బాగుంటుంది కదా, అంటే చిన్నపిల్లల బర్త్డే కాబట్టి ఇటువంటి క్యూట్గా ఉన్నాయి ఇస్తే బాగుంటుంది అనేసి మేమైతే ఇవి సెలెక్ట్ చేసుకున్నామండి. మాకు బాగా నచ్చేవి అయితే. ఇవి సెట్ ఆఫ్ టూ వచ్చాయండి, టూ గ్లాసెస్ అయితే వచ్చాయి. ఇవైతే బాగున్నాయండి, మాకు నచ్చాయి ఇంట్లో వాళ్ళందరికీ కూడా. అందుకని ఇవి సెవెంటీ రూపీస్ పడిందండి మాకైతే. అంటే వన్ టెన్ చెప్పారు, మేము బేరం ఆడుకుని అలా సెవెంటీ అట్లా తీసుకున్నామండి మేము. ప్లాస్టిక్ కన్నా స్టీల్ బాగుంటాయని ఇవైతే తీసుకున్నామండి మేము. అలాగే ఫంక్షన్ కోసం మేమైతే వంటలు ఇంటి దగ్గరే చేయించుకుంటున్నామండి. వంట అతనైతే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ కల్లా వచ్చేసారండి. వచ్చేసి ఒక్కొక్క వంట అయితే స్టార్ట్ చేశారు. ఆల్మోస్ట్ రెండు అయితే అయిపోయి వచ్చాయండి. ఇంకా అవి కూడా వీడియో అయితే తీసుకున్నాను. ఇది మన ఇంటి దగ్గరే కాబట్టి తీసుకున్నా ఎవరు ఏమనరు, కానీ బయటికి వెళ్ళేటప్పుడు తీయాలంటే కొంచెం భయంగా ఉంటుందని తీయట్లేదండి. అయితే వంటలు అయితే స్టార్ట్ చేసేసారండి. ఒక్కొక్కటి అయితే ఉడుకుతుంది. Chicken dum biryani, mutton curry, chicken curry, egg bajji, ఇంకా ఇంకా కొన్ని ఐటమ్స్ అయితే వేస్తున్నారండి. అయితే కూరగాయలు కోయడానికి అయితే ఒక మనిషిని అయితే పెట్టుకున్నామండి. ఆవిడైతే కోస్తున్నారు. ఇంకా ఈ పక్కన అయితే ఇతను వంటలు అయితే ఇంకా మొదలు పెట్టేశారు కదండి. ఇప్పుడు కోయడం, వాళ్ళ వంట చేయడం ఇంకా అలా అయిపోయింది. ఇంక లేట్ అయిపోతుంది కదా అని మేము కూడా రెడీ అయిపోవడానికి వెళ్ళిపోయామండి. అలాగే ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసామండి మేము రెడీ అయిపోయి. ఇక్కడైతే చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను, ఇంకా ఎవరు జనం రావట్లేదు కాబట్టి నేనైతే వీడియో అయితే తీసుకున్నానండి. ఇదండి మా పాప బర్త్డే డెకరేషన్ అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈలోపు మా పాప కూడా చూడండి ఎలా ఆడుకుంటుందో. మా చెల్లిగారు వాళ్ళ అబ్బాయి అయితే ఉన్నాడండి, ఇంకా వాడితో కలిసి శుభ్రంగా ఆడుకుంటుంది ఈ అమ్మాయి అయితే. ఇంకా ఎవరు రాలేదు కాబట్టి వీడియో అయితే తీసాను, లేకపోతే అసలు తీయకపోదును. మా పాప బర్త్డే ఫ్రాక్ చూసి ఇదేంటి ఈ అమ్మాయి వేరే కొన్నది ఇవి ఇదేసింది ఏంటి అనుకుంటారేమో, కాకపోతే ఇది మా చెల్లి అయితే తీసుకొచ్చిందండి. ఇంక ఇదే వేస్తానక్క అని పట్టుబట్టింది. సరేలే బాగుంది కదా అయితే వెయ్యి అన్నాను. ఇక్కడైతే నేను ఫొటోస్ యాడ్ చేస్తున్నానండి, ఎందుకంటే నేను వీడియో అయితే తీయలేదు, జనం వచ్చేసారు కాబట్టి. స్టార్టింగ్ నుంచి కేక్ కటింగ్ మొత్తం అంతా కూడా చాలా బాగా జరిగిందండి. మేము అనుకున్న వాళ్ళందరూ కూడా వచ్చారు. భోజనాలు కూడా చాలా బాగా కుదిరాయి అన్నారు. ఇంకా ఫంక్షన్ అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. ఒకరి తర్వాత ఒకరైతే వచ్చి ఫొటోస్ అయితే తీసుకున్నారు, వీడియో అయితే తీశారు. కాకపోతే నేనే మొబైల్ అయితే షూట్ చేయలేదండి నేనైతే ఏది కూడా. ఇక్కడ చూసారా మా వారు మా పాప ఎంత బాగున్నారో కదా. కేక్ అయితే అదేనండి, కేక్ అయితే చాలా బాగుంది. ఇక్కడైతే వీడియో నేను లాస్ట్లో యాడ్ చేస్తున్నానండి, ఎందుకంటే ఇది ఇవి పేల్చేటప్పుడు కేక్లో పడిపోతాయి కదండి ఆ పేపర్స్ వచ్చి, నేను అందుకే లాస్ట్లో అయితే పెట్టించాను. అయితే ఇంకా అక్షంతలు వేసి వెళ్ళిపోతున్నారండి. మా పాపకైతే గిఫ్ట్స్ వచ్చాయండి. కొంతమంది గౌన్లు తీసుకొచ్చారు, కొంతమంది బొమ్మలు తీసుకొచ్చారు. చాలా బాగున్నాయండి గిఫ్ట్స్ అయితే. ఒక్కొక్కటిగా అయితే గౌన్లు అయితే తీస్తున్నాను. నేనైతే ఇంట్లో తీసుకుందానండి, కాకపోతే అందరూ చూస్తారు కదా మా వాళ్ళు అనేసి ఇంకా నేను బయట అయితే ఓపెన్ చేస్తున్నానండి అన్నీ. ఒక్కొక్కరు ఒక్కొక్క ఫ్రాక్ తీసుకొచ్చారు. బాగున్నాయండి ఫ్రాక్స్ అన్నీ కూడా బాగున్నాయి. ఒకరైతే మిడ్డీ తీసుకొచ్చారు అనమాట చిన్నగా, చాలా బాగుంది. అయితే మా తోటగల గారు వాళ్ళ అమ్మాయి అయితే నేను పట్టుకుంటాను పిన్ని, నువ్వు వీడియో అయితే తీసుకో అన్నది. సరేలే అనేసి నేను ఇంకా బయటే ఓపెన్ చేస్తున్నంటే బయటే నేను వీడియో అయితే తీస్తున్నానండి. ఇవైతే మా చెల్లి తీసుకొచ్చిందండి బొమ్మలు, సాఫ్ట్ టాయ్స్ అనమాట. చాలా బాగున్నాయి బొమ్మలు అయితే. ఇదైతే ఈ బొమ్మ అయితే కనుక మా వారి ఆఫీస్లో ఒక అమ్మాయి అయితే తీసుకొచ్చారండి. చాలా బాగుంది ఇది, టెడ్డీ బేర్ అనమాట. గిఫ్ట్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది వచ్చి మా ఆడపడుచు వాళ్ళ అమ్మాయి అయితే తీసుకొచ్చిందండి. బాల్స్ వేస్తారు కదా, గేమ్ కింద ఉంటుంది ఇది, చాలా బాగుంది ఇది కూడా. మా పాప అయితే ఇంకా ఆ బాల్స్తో ఆడుతూనే ఉంటుంది ఇరవై నాలుగు గంటలు కూడా. బర్త్డే బ్లాగ్ అయితే ఇదేనండి. చాలా బాగా జరిగింది బర్త్డే అయితే. నేనైతే పూర్తిగా వీడియో అయితే తీయలేకపోయాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.